గత నెలలో డెంగ్యూ కేసులు నమోదు అవ్వడంతో ఆ కేసులు ఎందుకు వచ్చాయనే దానిపై అధ్యయనం చేయడానికి Government of India central team వచ్చిందని సైంటిఫిక్ ఆఫీసర్ పి శ్రీనివాస్ అన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి సబ్ సెంటర్ పరిధిలో మొత్తం 30 గృహాలను సందర్శించి సంపులు, టైర్లు, కంటైనర్లు పరిశీలించగా అందులో 10 గృహాల్లో లార్వా ఉన్నట్లు గుర్తించి వాటిని ఏఎన్ఎం ఆశాల సహాయంతో తొలగించి లార్వా ఎలా పుడుతుంది, అవి ఎన్ని రకాలుగా ఉంటాయని ప్రజలకు మరియు ఆరోగ్య సిబ్బందికి అవగాహన కల్పించడం జరిగిందని డాక్టర్ శ్రీనివాస్ ఆయన తెలిపారు. కార్యక్రమంలో Government of India central team scientific officer P Srinivas, technical assistant Haridattu, sub unit officer Rajender, supervisor Bhulakshmi, MLHP Bhargavi, Supraja, సిబ్బంది రమేష్, హన్నమ్మ, సుమలత, ఆశాలు సుజాత, కళ్యాణి, నిరీక్షణ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
రాకేష్, రాకేష్ బేటా. మళ్ళీ దోమ అంతా పెరుగుతుంది సార్, భూమి మీద పెడతాం. సింక్ అయిపోతుంది అనమాట, చనిపోతుంది అనమాట. ఈ మోరల వర్షానికి వస్తారు, మళ్ళీ ఏమన్నా పెరుగుతుంది దోమ పోయి. అది సార్, మళ్ళీ రమేష్ మళ్ళీ దుంకిపోతుంది సార్.
పలిగిపోతే కష్టం సార్, వజన్ ఎక్కువైపోతుంది. ఇవన్నీ తీసేయాలి.
నేను తీసుకుందాం, ఇంకోటి తీసి చూపిస్తాను మీకు.
అందరూ ఉంటే బాగుంటుంది.
కట్టిరిగిపోతుంది. మీ దగ్గర సముద్రం వస్తుంది, భూలక్ష్మి మాత తల్లి దగ్గరికి వస్తుంది.
ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి చూసి చెప్పండి, దానివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని.
నిజామాబాద్లో కోర్టు పక్కకు ఉంటుంది సార్, ఎప్పటి కోర్టు పక్కకి వేసి పెడతాం డిస్ప్లే కోసం. అక్కడ నుంచి మాకు చేసాం సార్ న్యూస్ మేడం. ఎక్కడైతే వచ్చిందో మన డిఎండ్ వచ్చే మేడం, ఎప్పుడైతే రాజశ్రీ మేడం ఈ రెండు లార్వా తీసుకెళ్ళి డిస్ప్లే చేయించి ఎడ్యుకేషన్, హెల్త్ ఎడ్యుకేషన్ చెప్పండి.
పిల్లలకు, అవును, పిల్లలకు చెప్తే మంచిగా అందరికి చెప్తారు.
ఆ హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తూ సార్ ఎడ్యుకేషన్ వల్ల పరిణామాలు ఏంటి, దోమల.
డెంగ్యూ కేసులు మన నిజామాబాద్ జిల్లాలో దాదాపు 700 కేసులు వచ్చాయి ఈ ఇయర్ 2024 జనవరి నుంచి డిసెంబర్ వరకు. అయితే అవి ఒక్కొక్క పిహెచ్సిని బట్టి ఎన్ని ఉన్నాయి ఏందనేది చెక్ చేసాము. దానిలో భాగంగా ఈ సిరికొండ పిహెచ్సిలో మొత్తం 36 డెంగ్యూ కేసులు ఉన్నాయి. దీంట్లో నవంబర్లో దాదాపు 14 కేసులు రిపోర్ట్ అయ్యాయి.
సో సిరికొండ మేము చూద్దాం, కొన్ని విలేజ్లు చూద్దామని వచ్చాము. అందులో భాగంగా ఈ విలేజ్ అయితే ధర్పల్లి కదా, ఈ ధర్పల్లి విలేజ్కి వచ్చాము.
ధర్పల్లి.
ఇందులో రీసెంట్గా రెండు కేసులు, నవంబర్లో రెండు కేసులు రిపోర్ట్ అయ్యాయి. రెండు డెంగ్యూ కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఎందుకు వచ్చాయి, ఏందనే దాన్ని కేస్ స్టడీ చేస్తున్నాం. సో దానిలో భాగంగా ఈ విలేజ్లో ఒక 30 ఇండ్లు ర్యాండమ్గా తిరగడం జరిగింది. దాంట్లో మన లార్వాస్ ఏమైనా ఉంటే సిమెంట్ ట్యాంకులు కానీ, ఇంకా వాడి పారేసిన టైర్లు కానీ, మొత్తం కంటైనర్స్ అన్ని చెక్ చేసాము. ఒక ప్రతి ఇంట్లో దాదాపు ఒక 30 హౌసులలో ఒక 10 ఇళ్ళల్లో మనకు పాజిటివ్ లార్వా దొరికింది. వాటిని ఏఎన్ఎంస్, ఆశాల సాయంతో వెకేట్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ప్లస్ లార్వా అనేది ఎలా పెరుగుతుంది, వాటి లార్వాలు ఎన్ని రకాలు ఉంటాయి అనేది కూడా వీళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మనం. సో నెక్స్ట్ లెవెల్లో వాళ్ళు చేసినప్పుడు వాళ్ళకు క్లియర్గా అర్థమవుతుంది ఏ విధంగా చేశారని. Okay, done.